కారులో సడన్గా పెట్రోల్ అయిపోయింది, నువ్వు కారులో కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటుంటాడు. నేను కూడా మీతోనే వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కారు లాక్ చేసుకుంటే ఏం భయం అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నీకంటే సేఫ్టీ నాకెక్కడ దొరుకుతుంది, నేను కూడా మీతోనే వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని చెప్పి గగన్ భూమి ఇద్దరు కూడా అక్కడి నుండి బయలుదేరుతారు. మరోవైపు అపూర్వ ఒంటరిగా కూర్చుని శోభాచంద్రను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శోభాచంద్రకు గజ్జెలు కట్టుకోవడం అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర వచ్చి అపూర్వ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. ఏం లేదులే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అన్నా కూడా తినలేదంట శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నువ్వు అన్న మాటలకు నా కడుపు నిండిపోయింది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేనేమన్నాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, వాడెవడో ఈ ఇంటికి వచ్చి రాకూడని టైంలో వచ్చి రాకూడని వచ్చి నన్ను అనుమానిస్తూ ఉంటే నట్టింట్లోనే వాడిని తెగ నరక్కుంటా నాకు ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతావా బావా, నాపై అనుమానం ఉండబట్టే కదా నువ్వు అడిగింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీపై అనుమానంతో కాదు అపూర్వ, వాడికి తెలియాలని అలా చేశాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు చెప్తూ ఉంటాడు. కాదు బావా, నువ్వు ఏమాత్రం కూడా నా పైన ప్రేమ చూపించడం లేదు బావా, నీకోసం నేను ఎంత చేశానో మర్చిపోయావా బావా, చిన్నప్పటి నుండి బావే ప్రాణంగా లోకంగా పెరిగాను, కానీ అప్పుడు కూడా నువ్వు నన్ను కాదని ఆ శోభచంద్రను పెళ్లి చేసుకున్నావు. శోభచంద్రను పెళ్లి చేసుకున్నా కూడా సొంత అక్క కన్నా కూడా ఎక్కువగా చూసుకున్నాను. మన దురదృష్టవశాత్తు ఆవిడ చనిపోయింది. అందరూ కూడా రెండో భార్య రెండో భార్య అంటున్నా కూడా ఆ మాటలను పట్టించుకోకుండా నీకు రెండో భార్య అయ్యాను. ఈ ఇంటి కోసం ఎన్నో చేస్తున్నాను, అలాంటిది వాడు చెప్పిన మాటలు విని ఎక్కడున్నావని నాకు ఫోన్ చేస్తావా బావా అని చెప్పి అపూర్వ అడుగుతుంటే, నీపై నమ్మకం లేక నేను నీకు ఫోన్ చేయలేదు అపూర్వ, నువ్వు ఈ ఇంటి కోసం నా కోసం ఎంత చేశావో నాకు తెలుసు, కానీ వాడు చెప్తున్నది అబద్ధమని వాడికి కూడా తెలియాలని అలా ఫోన్ చేశాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు చెప్తూ ఉంటాడు. అపూర్వను దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇక ఇంతలో నక్షత్ర వచ్చి మమ్మీ మమ్మీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అపూర్వ నక్షత్ర పిలుస్తుంది, ఏంటో చూసి ఆ తర్వాత భోజనం చెయ్యి అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో అపూర్వ వెళ్తూ ఉంటే, అపూర్వ ఒక్క నిమిషం ఆగు, బ్యూటీ పార్లర్కి వెళ్తాను వెళ్ళావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటాడు. వెళ్దాం అనుకున్నాను బావా, నువ్వు ఫోన్ చేసావని వెనక్కి వచ్చాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పిచ్చి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర పడుకుంటాడు. ఇక అప్పుడే నక్షత్ర పిలుస్తుందని అపూర్వ బయటకు వెళ్తుంది కదా, అప్పుడు నక్షత్ర చేతిలో భూమి బ్యాగ్ ఉంటుంది. మమ్మీ ఈ బ్యాగ్ ఏంటి కారులో ఉంది అని అడుగుతూ ఉంటే, అదెందుకు తీసుకొచ్చావే అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. దీనిలో ఏవేవో ఉన్నాయి అని చెప్పి ఆ సంచిలో ఉన్నవన్నీ కూడా నక్షత్ర కింద పడేస్తూ ఉంటుంది. దానిలో గజ్జల సౌండ్కి పడుకున్న శరత్చంద్ర ఒక్కసారి షాక్ అయి లేచి నిల్చుంటాడు. వీటినేంటే కింద పడేశావు అని చెప్పి అపూర్వ గజ్జలు తీసి మళ్ళీ బ్యాగ్లో పెడుతూ ఉంటుంది. శరత్చంద్ర బయటకు వచ్చి అపూర్వ అని చెప్పి గట్టిగా పిలవటంతో అపూర్వ టెన్షన్ పడుతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ దగ్గరకు వచ్చి అపూర్వ చేతిలో ఉన్న గజ్జలు చూసి షాక్ అవుతాడు. గజ్జలను చేతిలో పట్టుకుని శోభచంద్ర చనిపోయిన రోజును గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఏం జరుగుతుంది అపూర్వ? ఆ రోజు మంటల్లోనే శోభచంద్రతో పాటు తన తాలూకా జ్ఞాపకాలన్నీ కూడా కాలిపోయాయని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, నిజం చెప్పు అని చెప్పి శరత్చంద్ర అపూర్వను నిలదీస్తుంటాడు. బావా బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో నిజం చెప్పు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, బావా వీటి వల్లే అక్క చనిపోయిందని, ఇవి ఎప్పుడు కూడా నీ కళ్ళకు కనిపించకూడదని, అక్క తాలూకా జ్ఞాపకాలు ఏవి కూడా నాకు కనిపించకుండా చెయ్యండి అని నువ్వు చెప్పావు కదా బావా, వీటిని చూస్తే ఎక్కడ టెన్షన్ పడతావో అని బాధపడతావో అని చెప్పి వీటిని నీ కళ్ళకు కనపడనివ్వలేదు బావా, అక్క చనిపోయిన రోజు ఇవి కారులోనే ఉండిపోయాయి బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నాకెందుకు చెప్పలేదు ఈ విషయం అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటాడు. నువ్వే చెప్పావు కదా బావా, ఆ జ్ఞాపకాలు ఏవి నీ కళ్ళకు కనిపించకూడదని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈ జ్ఞాపకాల నుంచి నేను బయటపడడానికి ఎన్ని రోజులు టైం పట్టిందో నీకు తెలియదా అపూర్వ? పోయిన జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేయకు, వీటిని బయటపడేయ్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా ఇవి అక్క జ్ఞాపకాలు, అలాంటి జ్ఞాపకాలను బయట ఎలా పడేస్తాను బావా? మీరు తింటున్న ప్రతి మెతుకులో కూడా అక్క పేరే ఉంది, అలాంటి అక్కకు జ్ఞాపకాలకు బయట పడేయడానికి నేను అలా ఉంచాను బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, నేను పిచ్చివాడిగా మారకుండా మంచివాడిలా అవ్వటానికి ఎంతో టైం పట్టింది, అదంతా మర్చిపోకు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మమ్మీ డాడీ వీటిని పడేయమని చెప్పాడు కదా, నేను పడేస్తానులే ఇలా ఇవ్వు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఇవి నాకు కావాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. డాడీ పడేయమన్నాడు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, మమ్మీ కావాలంటుంది కదా వెళ్ళి నీ పన్ను చూసుకో అని చెప్పి అపూర్వ అనటంతో ఇక నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ అక్క ఆ గజ్జెలు సాల్వ సంచిలో పెట్టుకుని శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, ఆ రోజు మంటల్లో నీ తాలూకా జ్ఞాపకాలు నువ్వు కాలిపోయావు అనుకుంటున్నావు, కానీ ఇవి కొత్తగా ప్రాణం పోసుకుంటున్నాయి, అయిపోయిన కథ శుభం కార్డు పడాలి కానీ మళ్ళీ మొదటికి రావటం ఏమిటి, అసలు ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అపూర్వ శోభచంద్ర ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది.
ఇంకా అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అడుగుతుంటే, మేడం ఆ అమ్మాయి తప్పించుకుంది అని చెప్పి అపూర్వ మనిషి అపూర్వకు ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అపూర్వ అంటుంటే, ఎవరో ఒకడు వచ్చాడు మేడం, ఆ అమ్మాయిని కాపాడి తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి అతను చెప్తూ ఉంటే, ఎవడ్రా అతను, ఎలా ఉంటాడని చెప్పి అపూర్వ అడుగుతుంటుంది. ఎత్తుగా ఎర్రగా ఉంటాడు మేడం అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు. గగన్ వచ్చాడా, వస్తే మాత్రం నువ్వు మీరు నలుగురున్నారు, ఒక్కడిని కొట్టలేకపోయారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వాడు ఒక్కడు చాలు మేడం అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. ఛ చచ్చు దద్దమ్మలారా, వాడి చేతుల్లో తన్నులు తిని ఆ అమ్మాయిని వదిలిపెట్టారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును, నా గురించి ఏమైనా వాడికి చెప్పారా అని చెప్పి అపూర్వ అడుగుతుంటే, లేదు మేడం ఏం చెప్పలేదు అని చెప్పి నాగులు చెప్తూ ఉంటాడు. నిజమేనా, నమ్మచ్చా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నిజం మేడం, మీ విషయం ఏది కూడా వాడికి చెప్పలేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే మరి అని చెప్పి అపూర్వ కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఒరే గగన్ అని చెప్పి అపూర్వ కోపంగా గగన్ పేరు తలుచుకుంటూ ఉంటుంది. ఇక శారదమ్మ మరోవైపు శారదమ్మ పూర్వి ఇద్దరు కూడా గగన్ కోసం భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకమ్మా కంగారు పడుతున్నారు, భూమి దొరికిందని అన్నయ్య చెప్పాడు కదా అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, ఇంకా ఇంటికి రాలేదని ఆలోచిస్తున్నాను పూర్వి అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ వస్తాడు. నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి పూర్వి కోపంగా అడుగుతూ ఉంటుంది. భూమి కనిపించట్లేదు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అయితే భూమికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటుంది. కాదు కాదు, భూమిని కనిపించట్లేదని అన్నయ్య తీసుకురావడానికి వెళ్ళాడు కదా అని చెప్పి అన్నయ్య వచ్చిన తర్వాత పలకరించి వెళ్దామని వచ్చాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రేపు ఆఫీస్కి వెళ్ళి అన్నయ్యను పలకరించు, అంతేగాని ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, ఆఫీస్లో నా సిరిమువ్వ కనిపించదు కదా అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు సిరిమువ్వ కిడ్నాప్ అయ్యే విషయం పెద్దమ్మకు చెప్తే పెద్దమ్మ కంగారు పడుతుందేమో, చెప్పకుండా ఉండటమే బెటర్ అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. వరి చెర్రీ, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి కదా, అందుకే పూర్వి నిన్ను ఇక్కడ ఉండొద్దంటుందిరా, వెళ్ళు అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటుంది. పెద్దమ్మ అన్నయ్య వచ్చాక పలకరించి వెళ్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పుడు కాదురా, ముందు వెళ్ళు అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటుంది. అయ్యో, నా సిరిమువ్వను చూడకుండానే వెళ్ళిపోతున్నానే అని చెప్పి చెర్రీ బయటికి వెళ్ళి అంటూ ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూర్వి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. నా సిరిమువ్వను చూడకుండా ఎలా వెళ్ళాలి, పెద్దమ్మ వెళ్ళమని చెప్పిన తర్వాత ఇక్కడే ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక కాలింగ్ బెల్ మోగుతుంది. శారదమ్మ వెళ్ళి గగన్ వచ్చినట్టున్నాడు అని చెప్పి డోర్ ఓపెన్ చేయగానే చెర్రీ ఉంటాడు. ఏంటి చెర్రీ నువ్వు వెళ్ళలేదా అని చెప్పి శారదమ్మ అడుగుతుంటే, వెళ్ళలేవలను పెద్దమ్మ, ఒక్కసారి నా సైకిల్ చూడండి అని చెప్పి చెర్రీ అనడంతో ఇక శారదమ్మ సైకిల్ వైపు చూసేసరికి సైకిల్కి గాలి ఉండదు. నా సైకిల్ కూడా నాకు సహకరించడం లేదు, ఈయన ఇటుకి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్తాను పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటుంటాడు. ఏం అవసరం లేదు, ఒక్క నిమిషం ఉండు అని చెప్పి పూర్వి లోపలికి వెళ్తుంది. గాలి పంపు తీసుకొచ్చి చెర్రీకి ఇస్తుంది. ఇదిగో గాలి కొట్టుకుని వెళ్ళు అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటుంది. పంచర్ అయింది, గాలి కొట్టినప్పుడు ఉపయోగం ఉండదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అయితే పంపు చేతిలో పట్టుకుని ఎక్కడ గాలి తగ్గితే అక్కడ కొట్టుకుంటూ వెళ్ళిపో అని చెప్పి పూర్వి అంటూ ఉంటుంది. పెద్దమ్మ చాలా టైం అయింది, ఆకలిగా ఉంది అని చెప్పి చెర్రీ అంటుంటాడు. మా ఇంట్లో ఏం లేవు వెళ్ళు అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, నువ్వు ఆగవే, వాడు ఆకలి అంటుంటే వెళ్ళిపో అంటావేంటి, రారా ఏదో ఒకటి కాస్త తిందువు కానీ అని చెప్పి శారదమ్మ చెర్రీని లోపలికి తీసుకొస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.